కోరుతున్నా. జై శ్రీరామకృష్ణ, జై జై శ్రీరామకృష్ణ.
చాలా సంతోషంగా ఉంది. సో ఏదైనా ఒక మీటింగ్ కానీ ఒక కార్యక్రమం కానీ మొదలుపెట్టే దాంట్లో నాకు చిన్న ఆనవాయితీ ఉంది. జై బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జై, బోలో భారత్ మాతాకి జోష్. ఆ జోష్ ఉండాల. ఆ జోష్ మనిషికి చాలా అవసరం. ఆ జోష్ ప్రతి ఒక్కరికి ఉండాలి, ముఖ్యంగా యువతలో ఉండాలి. ఇప్పుడు ఏమన్నారు అందరు పెద్దలందరూ మాట్లాడినారు, చాలా విషయాలు చెప్పారు మీకు. భూదేవి, లక్ష్మీదేవి అంతా మీరే. ఇక్కడ వేరే జెండర్ ఉందా? ఎంత స్వార్థం మీది, మొత్తం మీరే తీసుకున్నారు. జెండర్ అన్ని వేరే వేరే వాళ్ళకి అంటే ఎవరికి అవకాశం ఇలా. భూమాత అంటే ఎవరు? మీరే. లక్ష్మీదేవి అంటే మీరే, అన్నీ మీరే. సో నేను ఒక్కటి చెప్పదలుచుకున్నా మీకు, మేమందరూ ఈరోజు రావటం చాలా మంచి మంచి సందేశాలు మీకు చెప్పడం కాదు. నెక్స్ట్ ఈ సమాజాన్ని కానీ దాన్ని group one group one direct D S Ps అమ్మాయిలకు అబ్బాయిలు అంతా కలిసి ఈ ప వాళ్ళు ఒక పదహారు మంది ఉన్నారు. అమ్మ అబ్బాయిలు అమ్మ ఆ నాలుగు వందల మంది బ్యాచ్లో వంద మంది అమ్మాయిలు ఉన్నారు. ఎంతమంది? అదేవిధంగా షేరింగ్లో డైరెక్ట్ డిఎస్పిలో డిఎస్పీలు అమ్మాయిలు అర్ధ మంది ఉన్నారు, డైరెక్ట్ డిఎస్పీస్. సో నేనేమంటానంటే కాంపిటీషన్ చాలా బాగుంది. కాంపిటీషన్ అయిన తర్వాత ఒక ఉద్యోగిగా ఎదిగిన తర్వాత స్వార్థం వదిలేసి సేవ చేయాలా? ఏం చేయాలా? ఒక ఉద్యోగి ఏం చేయాలా? సేవ మాత్రం చేయాలా. నేను ఒక ఉద్యోగస్తుని, నేను సంపాదించుకొని నాకు, నా పిల్లలకి, నా మనవనికి, నా ముని మనవనికి కావాల్సిన ఆస్తులు సంపాదించుకోవాలని, పోగు చేసుకోవాలని ఇప్పుడున్న ప్రపంచాన్ని, ఇప్పుడున్న సంఘాన్ని దోచేయడం కాదు, దోచుకోవడానికి కాదు మనం ఉద్యోగస్తులుగా సెలెక్ట్ అయ్యారు. దోచుకోవడానికి కాదు, మనము ఒక పబ్లిక్ రిప్రజెంటేటివ్గా మనం పోయి అసెంబ్లీలో, పార్లమెంట్లో కూర్చునేది దేనికి? సేవ చేయడానికి. పోలీస్ రిలేటెడ్ చాలామంది యూత్ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ సూసైడ్ చేసుకుంటున్నారు. ఎందుకు అని ఆ కేసుల విచారణలో మాకు తెలిసిన విషయాలు. ఎందుకంటే తన మీద తానుకు నమ్మకం పోగొట్టుకోవడం, లేదు, నేనున్నానని ఒక ఆసరా దొరక్కపోవడం, నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోవడం. ఎప్పుడు మానసికంగా ఎట్లా ఉండాలా? బలంగా ఉండాలా. నేను ఎనభై కేజీలు ఉన్నానని
కనపడుతుందా?
ఏమి అడ్డం ఏం లేను సార్, అడ్డమున్నా? ఏ?